అందరికీ నమస్కారం అండి. ఎలా ఉన్నారు? నేను అడగాల్సింది కొన్ని ప్రశ్నలు. ముఖ్యంగా ఇక్కడ అభివృద్ధి ఎక్కడుందండి? ఏదైనా పెట్టుబడులు వచ్చాయా ఇక్కడికి? కొత్త సంస్థలు ఏదైనా వచ్చాయా? ఏదైనా ఉద్యోగాలు ఉన్నాయా? అభివృద్ధి ఎక్కడ? మనం చాలా వెనక్కి పడిపోయాము. ఇప్పుడు సమయం వచ్చింది, మనం సైకిల్ ఎక్కి ముందు వెళ్లాల్సిన సమయం వచ్చింది. మీరందరూ సైకిల్ గుర్తుకి ఓటేయాల్సిన సమయం వచ్చింది. tdp ని మీరు ఇప్పుడు చూస్తే మహిళలకి, ప్రత్యేకంగా మహిళలకి సంక్షేమ పథకాలు చాలా అనౌన్స్ చేశారు. మీకు తెలుసా అమ్మా సూపర్ 6 లో ఏమేమి ఉన్నాయో? మన మహిళలు ఇంటిని ఎవరు చూసుకుంటారు? ఇంట్లో పిల్లల్ని ఎవరు చూసుకుంటారు? మీరు లేకుండా అసలు ఇంటి గడుస్తుందా? మహిళలకి, ప్రతి మహిళకి 1500 రూపాయలు ఇవ్వడం జరుగుతుందమ్మా. అదే కాకుండా ప్రతి ఇంటికి 3 సిలిండర్ కనెక్షన్లు ఉచితంగా లభిస్తాయి. అదే కాకుండా ప్రతి మహిళకి ఉచితంగా ఆర్టీసీ బస్ ట్రాన్స్పోర్ట్ అనేది లభిస్తుంది. మీరు ఎక్కడికి కావాలన్నా వెళ్ళండి, ఉచితంగా బస్ ట్రాన్స్పోర్ట్ మీకు. అదే కాకుండా అన్నిటికన్నా ముఖ్యమైనది మన పిల్లల చదువు. మన పిల్లలు చదువుకుంటేనే కదా వాళ్ళు మంచి ఉద్యోగాలు వస్తాయి, మంచి పెట్టుబడులు రావాలి, కంపెనీలు రావాలి, అప్పుడే మనకి మంచి ఉద్యోగాలు వస్తాయి. లేకపోతే మన ఆదాయం ఎలా పెరుగుతుంది? మనం ఎలా ఉన్నామో అలానే ఉండిపోతాం. భవిష్యత్తులో పైకి వెళ్ళొచ్చా మనం ఇలా? లేదు, ఉట్టి సంక్షేమ పథకాలతో వెళ్ళలేము. ప్రతి బిడ్డకి 15,000 రూపాయలు ప్రతి సంవత్సరం ఇవ్వడం జరుగుతుంది ఆర్థిక సహాయం ఎడ్యుకేషన్ కి, మీ చదువుకి, మీ పిల్లల చదువుకి. ఇప్పుడు ఉండే గవర్నమెంట్ 15,000 ఇస్తుంది మీకు. ఒక పిల్లలున్నా, 2 పిల్లలున్నా, 3 పిల్లలున్నా, ఏంటి 2 పిల్లలున్నా 3 పిల్లలున్నా ఖర్చు అంతే ఉంటదా? లేదు. ఇప్పుడు మీకు 2 పిల్లలుంటే 30,000, 3 పిల్లలుంటే 45,000 ఇవ్వడం జరుగుతుంది. అదే మన హైదరాబాద్ లో IT సంఘాలు ఎవరు పెట్టారో? నారా చంద్రబాబు నాయుడు గారు. ఆయన ముందు చూసి సంస్థలన్నీ తెచ్చారు హైదరాబాద్ కి. మన visakhapatnamని మళ్ళీ అలా చూడాలంటే మన నారా చంద్రబాబు నాయుడు గారిని సీఎం గా చేసేది మీ బాధ్యత. అదే కాకుండా 20 లక్షల జాబ్లు tdp గవర్నమెంట్ ఇక్కడికి తెస్తుంది మన రాష్ట్రానికి. ఇంకా sri bharat గారి గురించి మాట్లాడాలంటే ఆ 20 లక్షల జాబుల్లో మినిమం 1,00,000 జాబులు నేను visakhapatnam తెస్తానని మీకు హామీ ఇస్తున్నారు. ఆయన మంచి చదువుకున్న మనిషి, మీకోసం ఇక్కడ 5 సంవత్సరాల నుంచి ఇక్కడే ఉన్నారు, ఇక్కడే తిరుగుతున్నారు. పవర్ లో లేకపోయినా ప్రతిసారి ఆల్మోస్ట్ ప్రతి వార్డ్ లో మెడికల్ క్యాంపులు, ఇక్కడ మెడికల్ క్యాంపులు ప్రతిసారి పెట్టారు, నిర్మించారు. మీకోసం ఇక్కడ ఉన్న వ్యక్తి, మీకోసం పనిచేసే వ్యక్తి. ఆయన visakhapatnam మొత్తం తిరిగి మీకేమేం అవసరమో, మీ సమస్యలు ఏంటో రాసుకుని ఆయన మేనిఫెస్టో కూడా చేసుకున్నారు. ఆ మేనిఫెస్టో మీరు చూసుంటే ఇక్కడ పోర్ట్ పొల్యూషన్ కానివ్వండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్ విషయం కానివ్వండి, ఇక్కడ చాలా యూత్ డ్రగ్స్ అనేది చాలా యూత్ ఎడిక్ట్ అయిపోతున్నారు. డ్రగ్స్ విషయం కానివ్వండి, ఇక్కడ రౌడీజం, గూండాయిజం చాలా ఎక్కువ అయిపోయింది. లాస్ట్ 5 ఇయర్స్ లో 5 సంవత్సరాలు చాలా ఎక్కువ అయిపోయింది. ఆయన మేనిఫెస్టో మీ అందరూ చదువుతారని ఆశిస్తున్నాను. ఎంపీ అభ్యర్థి sri bharat గారికి ఓటేసి మీరు గెలిపిస్తారంటే మీరు గెలుస్తారని నేను ఆశిస్తున్నాను. ఇది మీ గెలుపు. అదే కాకుండా విష్ణు కుమార్ గారు ఇక్కడ 2014 నుంచి 2019 వరకు ఆయన మీకు చాలా సాయం చేశారు, మీతో ఉన్నారు, మీ కష్టాలు అర్థం చేసుకుని మీకోసం పనిచేసిన వ్యక్తి. ఆయన కూడా కమలం గుర్తుకి ఓటేసి ఆయన కూడా గెలిపిస్తారని నేను ఆశిస్తున్నాను. మన సైకిల్ ని ముందుకు తీసుకెళ్తారు అని ఆశిస్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
sri bharat కు ఓటేద్దాం, విశాఖను గెలిపిద్దాం.